హాయ్ అండి. Hello, I am Dorsani dabbugotti. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఫస్ట్ టైం ఇది వచ్చేసి ఇంకా నాలుగో సోమవారం అండి. ఇంక ఇలా అయితే నైటే అయితే ఇంక ఇలా ముగ్గులు అయితే వేసేసుకుంటున్నామండి. చూసారు కదా, గేట్ బయట అయితే మా ఐషు అయితే వేస్తుందండి. ఇంటి లోపలైతే గుమ్మం ముందు నేనైతే వేసుకున్నాను అనమాట. త్వరగా పనులు అవుతాయని ఐషు కూడా అయితే వేసి నాకు హెల్ప్ చేస్తుందండి. ఈ మధ్య ముగ్గులు కొంచెం ట్రై చేస్తుందండి. ఇంక అదిగోండి అదే చెప్తుందనమాట, ఆ ముగ్గు ఈ ముగ్గు అన్ని ముగ్గులు నేనే వేసాను అని. ఇంకా ఏ ఒకటి పర్ఫెక్ట్గా రాకపోయినా ఇంకా ఏ ఒకటి అలా చిన్నగా అయితే వేసేస్తుందండి. ఇంక ఇక్కడైతే ఇంక ఇది వచ్చేసి ఇంక మార్నింగ్ అండి. ఇంకా 3కి అయితే లెగిసాను అనమాట. ఇంకా 3కి అయితే లెగిసి ఇంక ఇదిగోండి మంచిగా పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు వచ్చేసి కొబ్బరి దీపం అయితే పెట్టుకున్నానండి.
కిరీటము చూడండి, ముత్యాల హారము చూడండి, లైటైన ఆభరణం చూడండి, మంగళ రూపము చూడండి. సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలు వెనక్కి వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి, భాగ్యలక్ష్మి రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మి రావమ్మ.
ఇంక ఇదిగోండి ఇంక ఇక్కడైతే సాయంకాలం పూజ కూడా అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. మొత్తం వ్లాగ్ మొత్తం అయితే ఏం షూట్ చేయలేదులేండి, అక్కడక్కడ కొంచెం కొంచెం తీసానమాట. ఇంకా కొంచెం ఈ మధ్య అలా సాంగ్స్ కూడా అయితే ట్రై చేస్తున్నానమాట. పూజ చేసుకునేటప్పుడు ఒక 2 పాటలు ఆ పాటలు అయితే ఇంకా సాయంకాలం పూట అలా అయితే పాడుకుంటానండి. ఇంక ఇక్కడైతే గుడికి కూడా అయితే వచ్చామండి, శివాలయంకి అయితే వచ్చామన్నమాట. మేము ఈ 365 ఒత్తులు అయితే వెలిగిలేదండి. ఇంక ఈరోజే నాకు కుదిరిందనమాట లాస్ట్ వారం. ఇంక ఈరోజు వెలిగిద్దామని ఇదిగోండి గుడికైతే వెళ్ళి ఇంక ఇదిగోండి మొత్తం అయితే ఇలాగా రెడీ చేసుకున్నానమాట. మేము ఈ మధ్యకాలంలో అందరికీ కలిపి ఒకటే సరిపోద్ది 365 ఒత్తులు అని అంటున్నారు. నేను అలాగే చెప్పానండి మా హస్బెండ్కి, 4 వద్దులే ఒకటి తీసుకురా అని. ఆయన ఎక్కడ వింటారండి, వినలేదు. ఎప్పుడు ఇలా ఎప్పుడు వెలిగించేటట్టే వెలిగిద్దాంలే అని ఇంకా 4 తీసుకొచ్చారనమాట. పిల్లలకి ఇద్దరికి, ఇంకా మా హస్బెండ్కి నాకనమాట. ఇంకా 2 పిండి దీపాలు, 2 ఉసిరి దీపాలు, ఇంకా 365 ఒత్తులు 4 అండి. ఇంక ఇలా మంచిగా గౌరీదేవిని చేసుకొని ఇంకా పూజ అయితే చేసుకొని ఇంక ఇలా అయితే వెలిగించేసామండి.
ఇంకా గుడికి కూడా ఇంకా నాలాగే ఇంక ఎవరో ఒకరు ఇంకా కుదరని వాళ్ళు ఉంటారు కదండి. ఇంకా వాళ్ళు కూడా వచ్చి అయితే ఇంక అందరూ ఈరోజే అయితే వెలిగిస్తున్నారనమాట. ఇంకా నేనైతే తులసమ్మ దగ్గర అయితే వెలిగించానండి. ఇంక ఇక్కడ చూశారు కదా, ఇంకా వెలిగియటం పూజ కూడా అయితే అయిపోయిందండి. ఇంకా ఈరోజే అయితే అయ్యగారికి అయితే స్వయం పాకం అయితే ఇస్తున్నానండి. ఈరోజు అయితే ఒక్క పొద్దున్నానమాట నేను. ఇంకా ఉదయం నుంచి ఒక్క పొద్దుండి ఇంకా సాయంత్రం ఆ దీపాలు వెలిగించి ఇంక ఇక్కడ అయ్యగారికి కూడా అయితే స్వయం పాకం అయితే ఇస్తున్నానండి. ప్రతి ఇయర్ ఇలాగే ఇస్తానన్నమాట. ఆకుకూరలు, అదే కూరగాయలు, ఇంక ఇంట్లో సరుకులు కొన్ని కొన్ని అలాగైతే అయ్యగారికి అయితే ఇచ్చామండి. ఇంక ఇక్కడైతే ఈ దర్శనం కూడా అయిపోయింది. మా హస్బెండ్ ఫోన్ మాట్లాడుతుంటే గుడికొచ్చిన తర్వాత కూడా ఫోనేనని అయ్యగారు అంటున్నారు. అందుకే అక్కడ నవ్వాను అనమాట. ఇంక ఇక్కడైతే చూసారు కదా, ఇంకా అంతా అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇక్కడైతే ఇంకా కొంచెంసేపు అలా అయితే కూర్చున్నాము లోపలేను. చూసారు కదండి. ఇంకా ఇప్పుడు ఈరోజు ఏంటంటే మా ఐషు కూడా అయితే ఉందండి ఒక్క పొద్దు. ఐషు కూడా అయితే తినలేదేమి. ఇంక ఇక్కడైతే చూసారు కదా, ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మా ఆయన కాళ్ళకైతే దండం పెట్టుకొని ఇంక ఇక్కడైతే ఇంకా ఫుడ్ అయితే తినాలండి. చుక్కలు చూసి తినాలి అంటారు. ఇంకా బయట చుక్కలు కూడా దర్శనం చేసుకొని ఇంక ఇక్కడైతే ఐషు నేను దేవుడి దగ్గర పెట్టాం కదండి ఇందాక ఇస్తరాకులో. ఇంకా అదే అయితే ఇంక ఇద్దరం అయితే తినేస్తున్నామండి. ఇంకా పొంగల్ చేశాను, పొంగలి, అన్నము, పులిహోర, పప్పు చేశాను.